హాయ్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. ఈ బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత నేను చూపించిన తర్వాత చాలామంది అడిగారు ఈ బ్లౌజ్ కటింగ్ చూపించండి అక్క, అదేవిధంగా సైడ్ నేను ఓపెన్ పెట్టాను కదా జిప్ కాకుండా, సో ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేయండి అక్క అని. సో ఆల్రెడీ నేను షూట్ చేసి పెట్టానండి చూపిద్దామని చెప్పేసి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మన నెక్ డీప్ని బట్టే ఫుల్ షోల్డర్ ఉంటుంది, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ ఎంత ఉంటే అంత ఇమ్మన్నారు, నెక్ డీప్ని బట్టే మనకి షోల్డర్ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి పైన ఖర్చులకి పోతుంది అనుకుందాం, మన షోల్డర్ జాయింట్ కోసం పోయినా రెడీ రెడీ అయిన తర్వాత ఎంత రా ఎంత ఉంది మనకి ఆరు పావు ఉంది, అంటే బ్యాక్ నెక్ ఆరున్నర ఉంది, ఫ్రంట్ బ్యాక్ ఆరున్నరే ఉందండి. సో మనకి ఫ్రంట్తో పని లేదు, బ్యాక్ ఇంపార్టెంట్ అనమాట. బ్యాక్ ఆరున్నర అంటే మీడియం నెక్ అని, బాగా పైకుంటే ఐదు ఇంచులు అంటారు, బోట్ నెక్ అయితే మూడున్నర నాలుగు ఇంచులు అంటారు. సో ఆరు నుంచి ఎనిమిది ఇంచుల వరకు మీడియం నెక్కే అంటారండి. సో ఇది సైజు ఏ చెస్టో చూసుకుని దాన్ని బట్టి ఫుల్ షోల్డర్ అనేది మార్చుకోవాలన్నమాట, లేకపోతే భుజాలు జారిపోతే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజు, మనకి బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు, ఎందుకంటే కేవలం మనకి డాట్ల కోసం అనమాట. ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ అదే సైడ్ ఓపెన్ ఉండాలని చెప్పేసి దాని గురించి మాత్రం ఇచ్చారు. ఇంకా ఇది మనం కుడుతున్న బ్లౌజు బోట్ నెక్ కాదండి. ఫస్ట్ వచ్చేసి మనం చెస్ట్ లూజ్ చూసుకుందాం, ఎందుకంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే సెట్ అవ్వదనమాట బ్లౌజ్ అనేది. చంక కింద నుంచే కొలుచుకోవాలి. మీడియం నెక్ కదా, అంటే సిక్స్ ఇంచెస్ దాటిపోయింది కాబట్టి ఎనిమిది ఇంచులు లోపు ఉంది కాబట్టి అది మీడియం నెక్ అంటారు. పదిహేడున్నర వచ్చింది అంటే ఎంత, పాతొక తొమ్మిది ఇంచులు అనమాట. ఒకటో భాగం వచ్చేసి పాతొక తొమ్మిది. సో ఇప్పుడు వచ్చేసి నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను. ఏ బ్లౌజ్ వచ్చినా, నేను ఎలాంటి బ్లౌజ్ వచ్చినా ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటానండి. హ్యాండ్ కోసం ప్రత్యేకంగా చెస్ట్ లూజ్తో పని లేదు, మనకి ఆర్మ్ లూజ్తోనే పని. ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. చేసిన తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. స్ట్రైట్గా లైన్ వేసేయండి. అయితే మనకి కట్ వర్క్ వచ్చిందండి. అయితే మనకి బ్లౌజ్కి కట్ వర్క్ వచ్చినా హ్యాండ్ కట్ వర్క్ వచ్చినా కూడా ఎలా కుట్టాలో ఇప్పుడు ఈరోజు వీడియోలో చూపిస్తాను. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టుకున్నాను ఫోల్డ్ చేసి కుట్టుకుంటానికి. ఇప్పుడు మనకి హ్యాండ్ ఎంత హైట్ ఉందో అంత పెట్టేయమన్నారన్నమాట, అంటే వర్క్ అనేది కట్ అవ్వకూడదు, షార్ట్గానే ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఇంతే పెట్టాలి. సో ఇప్పుడు మనం పైన ఖర్చులతోటి సహా చూసుకుందాం, కింద ఖర్చులు అవసరం లేదు, ఆల్రెడీ కట్ వర్క్ ఇచ్చేసారు. ఆరు ఇంచులు వచ్చిందండి, కరెక్ట్గా ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుందాము, ఖర్చులతో కలిపి అనమాట. ఆరు ఇంచులు అంటే పాతకు ఆరు ఇంచులు, పైన ఒక పావు ఇంచు ఖర్చులు, స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే ఆర్మ్ లూజ్ చూసుకోవాలి, అది కూడా షోల్డర్ కుట్టు దగ్గరించి మనకి క్రాస్గా చెక్ చేసుకోవాలి, సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు. సో దాన్ని బట్టే ఉంటుందండి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా క్రాస్గా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా క్రాస్గా చూసుకుంటే నాకైతే దగ్గర దగ్గర ఎనిమిదిన్నర దాకా వచ్చిందండి. మనకి ఎనిమిది మీద రెండు గీతలు, సారీ ఎనిమిది మీద రెండు గీతలు వచ్చింది. అంటే ఎనిమిదో నెంబరే, ఎనిమిదిన్నర వచ్చినా ఎనిమిది మీద రెండు గీతలు వచ్చినా ఎనిమిదో నెంబరే. మూడు పావు తీసుకోవాలి చంక డౌను. తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ క్రాస్గా ఇక్కడ కూడా మనకి మూడు పావు వచ్చిందో చెక్ చేసుకోండి, ఒక్కోసారి కరెక్ట్గా రాదు అందుకని ఇలా క్రాస్గా ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ నుంచి స్ట్రైట్గా ఎంత వచ్చినా పర్లేదు, ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలాగ స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర నుంచి పాతకు రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఎనిమిదో నెంబర్ కదా, ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఈ ప్లస్ గుర్తు దగ్గర ప్లస్గా వచ్చింది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు, మన చంక దగ్గర ఒక వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చెప్తానే ఉన్నాను. స్పెషల్గా కావాలంటే రిక్వెస్ట్ చేయండి, అంటే మీరు నాకు కమెంట్ చేయండి, రిక్వెస్టెడ్ వీడియో కింద పెడతానమాట. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. దగ్గర దగ్గర నాకు ఆరున్నర ఇంచులు వచ్చినట్టుంది. సో ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం రెండు ఇంచులు తీసుకోవాలి. ఖర్చులకి క్లాత్ లేదు, మనం జాయిన్ చేసుకోవాలి కుట్టే కుట్టేటప్పుడు. అయిపోయిందండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి, మనం మార్కింగ్ వేసిన ప్రకారమే కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. లో తీసేసుకోండి, ఇలాగా ముప్పావు ఇంచు లో తీసుకొని మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. మనకి సైడ్కి జాయింట్లు పడతాయని చెప్పాను కదా, ఇక్కడే క్లాత్ తీసేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఉన్న క్లాత్లోనే మనం మొత్తం కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం కూడా మనకి ఎక్కడ షేప్ బెల్ట్ కానీ ఏమి ఉండవు. సో మనకి వన్ మీటర్ క్లాత్ సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు కూడా హైట్ని బట్టి. సో ఇలాగా సగానికి ఫోల్డ్ చేశాను, ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేద్దామని. హైట్ చెక్ చేసుకుంటాను ఫస్ట్ అయితే. హైట్ అయితే నాకు ఇటువైపుకి అయితే రావట్లేదు, ఇటు పెట్టుకుంటాను. సైడ్ ఓపెన్ అండి. ఇలా పెట్టుకుంటే నాకేంటంటే ఫ్రంట్ పార్ట్లో జాయింట్ పడుతుంది, ప్రాబ్లం లేదు. లైనింగ్ క్లాత్కి జాయింట్ పడినా పర్లేదు, కానీ ఒరిజినల్ క్లాత్కి జాయింట్ పడకూడదు అనమాట. ఈ లైనింగ్ క్లాత్ లోపలే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ కూర వచ్చిందండి, నీట్గా కట్ చేసేస్తాను. ఇక్కడ కూర మనకు ఆపోజిట్లో ఉంది, సైడ్కి హెచ్చు తగులు వచ్చినాయి. ఇలా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ తీసుకోండి.
తీసేసుకున్న తర్వాత పొడుగు అనేది ఇలా చూసుకోవాలన్నమాట. పదిహేడున్నర కదా, అంటే ఇది ఏ చెస్ట్ చెప్తాను, ముప్పై ఐదు చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదు, కానీ డీప్ నెక్ కాదు, మనకి మీడియం నెక్. ఇక్కడ కింద అడ్జస్ట్ అనేది సరిగ్గా నీట్గా కట్ చేసుకుందాము. కోరాస్ వచ్చినాయి ఇక్కడ. నాకు మిడిల్లో జాయింట్ పడుతుందండి, అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఆ జాయింట్ కోసమే నేను ఇక్కడ మార్కింగ్ వేసినట్టున్నాను. ఇది వచ్చేసి నాకు నడుము దగ్గర పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి పాతొక తొమ్మిది. ఇప్పుడు హైట్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే హైట్ చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకోకూడదు. హైట్ వచ్చేసి ఇలా నీట్గా ఇలా పట్టేసుకోండి. షోల్డర్కి తిన్నగా డాట్కి డాట్ దగ్గర చూసుకుంటే నాకు పద్నాలుగు ఇంచులు వచ్చింది. వీళ్ళు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టమన్నారు కాబట్టి నేనైతే పద్నాలుగున్నర రెడీ అయిన తర్వాత పద్నాలుగున్నర వచ్చేటట్టు పెడతాను. సో పద్నాలుగున్నరకి ఒక మార్కింగ్ వేసాను. పైన ఖర్చులు కూడా వచ్చేసినాయి అండి. మొత్తానికి సరిపోయింది కరెక్ట్గా. నా వైపు అయితే కుట్టు జాయిన్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఫోల్డింగ్ రావాలి, మన క్లాత్ అడ్జస్ట్ అవ్వలేదు కదా, అందుకు నువ్వు కుట్టు వేసేసుకుంటే ఫోల్డింగ్ కిందే వచ్చేస్తుంది. కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఒకటికి రెండుసార్లు చెక్ చేయండి, ఎందుకంటే ఒకసారి కొంచెం హైట్ తక్కువ అయితే మళ్ళీ జాయింట్లు వేసామన్నమాట ఈ కస్టమర్కి. అందుకని చెప్పేసి నేను కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకుంటున్నాను. చేసిన పొరపాటే మళ్ళీ చేయకూడదు అనమాట. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ కోసం పాతకు మూడు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను, రెండు ముప్పావు. ఖర్చు కోసం ఒక పావించు. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? ఈ సైజు వాళ్ళకి యాక్చువల్గా డీప్ నెక్ అయితే ఐదున్నర రావాలి, నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. సో వీళ్ళకి కరెక్ట్గా వచ్చేసింది. ఫుల్ షోల్డరు ఆరు ఇంచులు. ఓకేనా? నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఉంది కదా, కానీ కట్ చేయకూడదండి, మనం కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి, వర్క్ వచ్చింది కదా అందుకుని. ఇక్కడ మూడున్నర తీసుకోండి, ఎంత తీసుకున్నా పర్లేదు, మనకి నెక్ నెక్ని బట్టే ఉంటుంది. నెక్ విడ్త్ ఒక్కటే మన చేతిలో ఉంటుంది. పైన పాతకు మూడు తీసుకున్నాను. ఇలా లీఫ్ షేప్ వచ్చింది అది. సో నేను ఏం కట్ చేయను, జస్ట్ చెప్ మార్కింగ్ వేస్తున్నాను. చెస్ట్ వచ్చేసి పాతకు తొమ్మిది ఇంచులండి, పదిహేడున్నర వచ్చింది కదా, చూపిస్తాను చూడండి. పదిహేడున్నరని సగానికి ఫోల్డ్ చేస్తే పాతకు తొమ్మిది అంటే ఎయిట్ పాయింట్ సెవెన్ అలా వస్తుంది అనమాట. ఎయిట్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకుందాం. నేనైతే ఇక్కడ జాయిన్ చేయడానికి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. చంక డౌన్ నేను వచ్చేసి ఆరున్నర తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎల్ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్, ఒకటిన్నర కన్నా ఒక గీత తక్కువ మార్కింగ్ వేస్తున్నాను, ముప్పై ఐదే కదా. ఇలా నీట్గా కరువు తీసేసేయండి.
తర్వాత కింద మార్ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎనిమిది ఇంచులు వచ్చిందా రాలేదని ఎనిమిది మీద రెండు గీతలు రావాలండి. ఇక్కడ కొలుస్తున్నాను, కరెక్ట్గా ఇలా చూసుకుంటే నాకు వచ్చేసిందండి. ఎనిమిది మీద రెండు గీతలు అనేది కొంచెం పక్కకు వచ్చింది అనమాట. ఒక గీత అంత పక్కకు వచ్చింది, ఇక్కడికి వచ్చింది. మనకి చెస్ట్ లూజ్ కన్నా అక్కడికి వచ్చిందనమాట. ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది చెస్ట్ లూజు. నేను ఇంకోసారి చెక్ చేస్తాను, నాకు మ్యాచ్ కాకపోతే కుదురుండదండి. ఎయిట్ పాయింట్ టూ అనేది ఇక్కడికి వచ్చింది. అసలు మనకి ఎంత రావాలి? ఎయిట్ పాయింట్ సెవెన్ రావాలి. సో చంక డౌన్ అనేది కొంచెం డౌన్ చేస్తాను, లేకపోతే మనకి చంక కింద లూజ్ వస్తుందండి. లైట్గా డౌన్ చేస్తున్నాను. మళ్ళీ ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుని కరువు తీసేసుకోండి. లైట్గా తక్కువ ఆరు ఆరు కన్నా ఆరున్నర కన్నా కొంచెం తక్కువ డౌన్ చేశాను అనమాట, పాతకు ఏడించంత. ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ చెక్ చేసుకుందాము. కాజా పట్టీలు వదిలేసుకుని చూసుకోవాలన్నమాట. వీళ్ళకి జిప్ ఉంది, జిప్పు వద్దని హుక్స్ పెట్టించుకుంటున్నారు. ముప్పై ఇంచులు, దాంట్లో సగం నాలుగో భాగం అంటే ఏడున్నర, డాట్కి వన్ ఇంచు కలిపితే ఎనిమిదిన్నర. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజు చెస్ట్ తక్కువ, నడుము కొంచెం ఎక్కువ ఉంది, అందుకనే మనకు కొంచెం డౌన్ అనేది తక్కువైందనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్ కట్ చేయకుండా జస్ట్ మన ఆర్మ్ లూజ్ అది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు ఎనిమిదిన్నర కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అంతే. నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఫ్రంట్కి బ్యాక్కి కలిపేసి కట్ చేస్తున్నానండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్కి బ్యాక్కి కలిపేసి కట్ చేస్తున్నాను. కొంచెం క్రాస్గా కట్ చేశాను చూసారా నడుము దగ్గర, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, నాకు డాట్ల దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలని. ఇలాగా నీట్గా కట్ చేసేసుకోండి దేని దానికి సపరేట్గా. అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కోసం ఏదైనా ఒక పార్ట్ తీసుకోవచ్చు, ఎందుకంటే రెండు మనం కలిపే కట్ చేసాం కాబట్టి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకుని ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను. ఇంకో కింద పార్ట్ అనేది నేను ఫ్రంట్ పార్ట్ కోసం ఉంచుకున్నాను అనమాట. సో టక్ ఇచ్చేసుకోండి. షోల్డరు ఎక్కడ దాకా ఉంది, నెక్ దగ్గర ప్రతి చోట ఇది వచ్చేసి ఖర్చులు అనమాట. అంటే నేను కుట్టాలి కదా, జాయిన్ చేయాలి కదా, ఖర్చులని తెలియడానికి. సో ఈ పార్ట్ వచ్చేసి నేను ఇది బ్యాక్ పార్ట్ కింద వాడేస్తాను. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకుని పక్కన పెట్టేసింది. ఇది ఫ్రంట్ పార్ట్ కింద వాడుకుంటాను, ఎందుకంటే పక్క కొలతలు ఉన్నాయి కదా ఫ్రంట్ పార్ట్కి అందుకుని. ఇది వచ్చేసి మనకి thirty five size princess cut కోసం షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం పది ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడైతే లోతు తీసేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ లోతు.
ఇలా నీట్గా అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. మనకి కరెక్ట్గా చూసుకోండి, నెక్ అనేది ఎక్కడికి వచ్చిందో చిన్న టక్ ఇచ్చుకోవాలి. బ్యాక్ పార్ట్కి పడలేనట్టుంది, అందుకని తీసుకుని కట్ చేస్తున్నాను అనమాట. సో ఇది అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కాకుండా సింగిల్ డాట్ అనమాట ఇది. సో కింద వచ్చేసి మనం ఖర్చు తీసేసి మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే జాయిన్ చేయాలి కదా ఫ్రంట్ పార్ట్లో అది. అక్కడ నుంచి రెండు ఇంచులకు ఇంకో మార్కింగ్. సో షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి మనకి చెస్ట్ పాయింట్ ఈ సైజు వాళ్ళకి పది ఇంచులు, ముప్పై ముప్పై నాలుగు ముప్పై రెండు ముప్పై ఐదు వాళ్ళకి పది ఇంచులు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని సింగిల్ డాట్ ఇచ్చేసుకుని అక్కడ ఒక డాట్ వస్తుంది, అంతే. ఇది ప్రిన్సెస్ కట్ కాదండి, సింగిల్ డాట్ అనమాట. ప్రిన్సెస్ కట్ వద్దన్నారు, సో అందుకని చెప్పేసి ఇలా డాట్ లాగా వేస్తున్నాను, షేప్ ఇవ్వట్లేదు అనమాట. సో అలా ఇచ్చుకుంటే సరిపోతుందండి, ఇంకా దీనికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. సింగిల్ డాట్ అంటే మనకి కరెక్ట్గా మనం చూసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ ఇచ్చినా పర్లేదు, లేకపోతే నేను చెప్పిన కొలతలైనా పర్లేదు. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. సో ఇది అయిపోయిందండి, మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్స్ అని చూపిస్తాను. ఇదంతా ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందామండి. సో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేద్దాము, తర్వాత ఫ్రంట్ బ్యాక్. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే సరిపోతుందండి, ఇంకా అంతకంటే ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. అక్కడ బొటిక్లో వెళ్ళినా కూడా ఇంతకంటే ఎక్కువ ఏమీ ఎక్కువ ఆలోచించారనమాట. మనమే పక్కా కొలతలుగా కట్ చేస్తున్నాం. చాలామంది చూడండి ఇష్టం వచ్చినట్టు మార్కింగ్ వేసేస్తారు. అలా చేయటం వల్ల ఒక కస్టమర్కి సెట్ అవుతుంది, ఇంకొకరికి సెట్ అవ్వదు అనమాట. సో అలా ఎప్పుడు చేయకూడదు. మనం చేసేది ఏదో పర్ఫెక్ట్గా చేస్తే వచ్చే రెండు బ్లౌజులైనా కరెక్ట్గా కంటిన్యూగా చేస్తారనమాట. రావట్లేదని బాధపడకండి కస్టమర్లు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీకంటూ ఒక టైం వస్తుంది. మిమ్మల్ని వదిలేసిన వాళ్ళే మళ్ళీ వస్తారు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఫస్ట్ వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ ఆరు నెలలు తిరిగి తిరిగి మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారండి. సో అలాగే వస్తారనమాట. అంతలోపు మీరు బాధపడుతూ కూర్చునే కన్నా ఒక మంచి వీడియోస్ చూసుకుంటూ ఇంకా అన్ని రకాల బ్లౌజులు నేర్చుకున్నారనుకోండి, తిరిగి వచ్చిన తర్వాత వేరే కస్టమర్లు మీ మిమ్మల్ని వదిలి వెళ్ళరనమాట. అలా ఉంటుంది. నేను అలాగే నేర్చుకున్నాను. వెళ్ళిపోయిన వాళ్ళ గురించి బాధపడద్దు, ఉన్న వాళ్ళని చూసుకోండి. ఇంకా టైం ఉంటే మీకు కొత్త కొత్త మోడల్స్ నేర్చుకోండి. ఇప్పుడు నాకు నెక్ అటొకటి ఇటొకటి ఇచ్చారండి, కరెక్ట్గా మిడిల్లో కట్ చేస్తున్నాను. నాకు స్టిచ్చింగ్కి ఖర్చులు కావాలి కాబట్టి కొంచెం ఎక్కువే కట్ చేసుకుంటున్నాను, ఇంకేం అవసరం లేదు, ఇంకా షేప్ బెల్ట్లు అవి ఏం అవసరం లేదు కాబట్టి. వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు, సో ఈ క్లాత్కి సెట్ అవ్వదు. నేను హ్యాంగింగ్స్ పెడతాను, వేరే గోల్డ్ కలర్ క్లాత్ తీసుకుని వెనకాల థ్రెడ్స్ పెడతాను. సో అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను, నెక్కి హ్యాండ్కి చూపిస్తాను, వీలైతే సైడ్ జాయింట్ కూడా చూపిస్తాను, ఫిట్టింగ్ ఎలా వచ్చిందో తెలియాలి కదా. సో ఇది వచ్చేసి హ్యాండ్ అండి. అయితే మన కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఏం చేయాలి, మనం ఆల్రెడీ కట్ ఇచ్చారు వాళ్ళు, కుట్టేసి ఇచ్చినట్టే ఉంది, మనం చేయాల్సింది ఏమీ లేదు. జస్ట్ ఇక్కడ ఏం చేయాలంటే ఫోల్డింగ్ చేయాలి, డబుల్ ఫోల్డింగ్ చేయాలి. మనం ఖర్చు ఆల్రెడీ పెట్టేసుకున్నాం కటింగ్లోనే. డబుల్ ఫోల్డింగ్కి ఎంతైతే ఖర్చు కావాలో అంత పెట్టుకోవాలన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్కి కావాల్సినంత చిన్న చిన్న పీసెస్ అన్నీ జాయిన్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అలాగే ఫోల్డ్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇలాగ నీట్గా పెట్టేసుకోండి. కట్ వర్క్ దగ్గర క్లాత్ కనిపించకుండా చూడండి, అంటే ఆ కట్ అనేది కొంచెం బయట కనిపించాలన్నమాట, అంతే. ఆ కట్ అనేది బయట కనిపించాలి. మనం కింద అడుగు భాగంలో పెట్టిన లైనింగ్ క్లాత్ కనిపించకూడదు బయటికి, అప్పుడే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలాగా చూడండి, నేను అలాగే స్టిచ్ వేస్తున్నాను, అలా వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నీట్గా. తర్వాత లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి, అంతే. కట్ వర్క్ అనేది చాలా ఈజీగా కనిపిస్తుంది బయటికి. అక్కడక్కడ నాకు థ్రెడ్స్ ఉన్నాయి, అదే మనకి పూసలు అవన్నీ ఉన్నాయి, చూసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. మీరు కూడా అలాంటివి వస్తే చూసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇంకా సైడ్ కొంచెం ఒరిజినల్ క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి సైడ్కి. ఇక పూసలు ఏమైనా ఉంటే తీసేసేయండి, మళ్ళీ మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇరిగిపోతాయి సూదులు. ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా. సో సైడ్కి మనకి కొంచెం అతుకులు పడతాయని చెప్పాను కదా, నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసేయండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి, ఇక్కడ కూడా అంతే. సో ఇటు సైడ్ కూడా అంతేనండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు వస్తుంది అనమాట. సో రెండోది కూడా చూపిస్తాను. రెండోది కూడా అంతే. ఇలా కట్ వర్క్ అనేది బయటకు రావాలన్నమాట.
ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఎలాగైతే జాయిన్ చేశాను ముందు ఇలా మొత్తం అయిపోయింది చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు నెక్ గురించి చెప్తాను. నెక్ కరెక్ట్గా మిడిల్లోకి రావాలండి. చూడండి ఎంత వచ్చిందో ఏంటనేది. దీన్ని కూడా ఇలా పెట్టేసుకోండి, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇప్పుడు ఫోల్డింగ్ వైపుకి ఎంత ఎక్కువ వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నెక్ ఎంత వచ్చిందో అంత కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టుకుంటే నాకు ఒక రెండు గీతలు అంత ఎక్కువ వచ్చింది అంతే. అంతే కదని వదిలేస్తే మళ్ళీ నెక్ బ్రాడ్గా అయిపోతుంది. ఒక కుట్టు వేసేసుకున్నామంటే దగ్గరికి వస్తుంది నెక్, ఎక్కువ రాదనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దీన్ని కరెక్ట్గా పెట్టేసుకుని నార్మల్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. మామూలుగా మీరు ఒక పాదం ఇంచో ఎంతో మీ ఇష్టము, ఒక పిన్ను పెట్టేసుకుని ఎంత పక్క నుంచి ఎంత వేసుకున్నా పర్లేదు. తర్వాత రెండోసారి కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటాం వల్ల ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అది మెయిన్. ఫస్ట్ టైమే కరెక్ట్గా రావాలి అని ఏం లేదు, రెండోసారి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవచ్చు. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా మనకి నెక్ ఎక్కడైతే మనకి బా నెక్ బార్డర్ ఉంది అవుట్లైన్, నెక్ అవుట్లైన్ దగ్గరికే రావాలన్నమాట. నెక్ అవుట్లైన్ పక్క నుంచి రావాలి. ఇప్పుడు ఒక పావించి వదిలేసుకుని కట్ చేసేయండి ఇలా నీట్గా. ఇలాగ చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. అవుట్లైన్ పక్కనే వచ్చేటట్టు చూసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా మిస్ అయింది చూసారా, ఇక్కడ మన హ్యాండ్తో టచ్ చేస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టిచ్ వేస్తాను. అవుట్లైన్ పక్క నుంచి వస్తే ఫినిషింగ్ బాగుంటుంది. మళ్ళీ సూదిని కిందకి దింపేసి పాదాన్ని పైకి లేపి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మన ఫింగర్తో టచ్ చేస్తే అవుట్లైన్ అనేది హైలైట్ అవుతుంది. అయిపోయిందండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి అంతే. లైనింగ్ మీద పడేటట్టు ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఫినిషింగ్ మిస్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి చూడండి. మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం. తర్వాత లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోండి. మెయిన్ మెయిన్ టాపిక్స్ చెప్తాను, ఇంకా లైనింగ్ జాయిన్ చేసుకుంటే అవన్నీ మీకు తెలిసిందే కదా. ఇలాగా నీట్గా మనకి ఇక్కడెక్కడా కూడా పూసలు రాళ్ళు లేవు కాబట్టి నార్మల్ పాదంతో కుట్టేయచ్చు, ఎందుకంటే అవుట్లైన్ వచ్చింది నెక్కి. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా హైలైట్ అయిపోయిందో చూడండి. ఇప్పుడు లైనింగ్ మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అక్కడక్కడ పూసలు అవన్నీ తగిలితే తీసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇక్కడ కూడా అంతే మొత్తం కూడా. ఇది ప్రిన్సెస్ కట్ కాదండి, single dot single dot blouse అనమాట. మామూలుగా బ్యాక్ పార్ట్లో డాట్ ఎలా ఇస్తామో అలాగే ఇచ్చేస్తే సరిపోతుంది. చంక దగ్గర ఒక డాట్ వేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలా నీట్గా ఇప్పుడు డాట్ వేసేస్తాను చూడండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా డాట్ పట్టేసుకుని షోల్డర్ తిన్నగా వేసేయాలన్నమాట. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి చంక దగ్గర నుంచి మెయిన్ డాట్కి ఇలా పట్టేసుకుంటే ఇంకొక డాట్, అంతే అయిపోయింది. చూడండి ఇలా వస్తుంది అనమాట. అంటే మనకి క్రాప్ టాప్ పైకి మరి షేప్ ఎక్కువ హైలైట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మెయిన్ డాట్ పట్టేసుకుని చంక వైపుకి అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ అయితే. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే నెక్ అనేది డిజైన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ చేసానో అలాగా. ఇప్పుడు సైజ్ జాయింట్ చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది. సైడ్ జాయింట్ మీదే కదా మొత్తం కూడా మనకు ఫిట్టింగ్ అనేది ఆధారపడేది. సో సైడ్ జాయింట్ తిన్నగా కుట్టు వచ్చేసిందంటే ఫిట్టింగ్ అనేది సూపర్గా వచ్చినట్టు. ఆల్రెడీ కస్టమర్కి బ్లౌజ్ వెళ్ళిపోయిందండి, అప్పుడే టూ డేస్ అయింది, బాగా సెట్ అయింది. డబ్బు మనీ కూడా బ్యాక్ వేసేసారు, మనీ కూడా పంపించేశారు. ఏమన్నా డిఫరెన్స్ ఉంటే ఆ రోజే చెప్పేవారు అనమాట మనీ ఇచ్చే ముందే. సో సెట్ అయినట్టుంది, అందుకని ఏం కంప్లైంట్స్ రాలేదు. ఇంత పర్ఫెక్ట్గా కటింగ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ రావండి అంత తొందరగా కంప్లైంట్స్ అవి. ఇలా చూసుకుని స్టిచ్ చేసుకోండి. నాకు పూసలు బాగా ఉన్నాయి, రాళ్ళు పూసలు కూడా కాదు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా అయిపోయింది. ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వేస్తాను. రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ఎంత బాగా హైలైట్ అయిపోయిందో. ఇప్పుడు నేను సైడ్ జాయిన్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలి. మన ఆర్మ్ లూజ్ తీసేసుకోండి, హ్యాండ్ లూజు, నడుము లూజు ఆల్రెడీ మార్కింగ్ వేశాను. అయితే ఇప్పుడు నేను సైడ్కి ఎలాగా ఇప్పుడు సైడ్కి ఎలాగ స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. సైడ్ ఓపెన్ కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు ఓకేనా. ఈ కుట్టు అనేది మనకి హ్యాండ్ జాయిన్ చేసిన కుట్టు అనేది పైకి ఉండాలన్నమాట, పాదం వైపుకి. ఇప్పుడు స్ట్రేట్గా స్టిచ్ వేసుకుందాము. అయితే మీరు ఎట్టు పెట్టుకోవాలనుకుంటున్నారో సైడ్ జాయింట్ చూసుకోండి. అంటే సైడ్కి ఓపెన్ ఎక్కడ పెట్టుకుంటున్నారు అనుకో, నేనైతే రైట్ సైడ్కే ప్రిఫర్ చేస్తానండి, లెఫ్ట్ సైడ్కి అయితే కనిపిస్తుంది కదా అందుకుని. సో దాని ప్రకారం మీరు చూసుకోవాలన్నమాట. సో నేనైతే కింద పట్టి అతకలేదు చూసారా, ముందు జాయిన్ చేసిన తర్వాత పట్టి అతుకుతాను. ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే మనకు నీట్గా కట్ అయిపోతాయి అనమాట. సో ఇక్కడ కూడా అంతే, రెండో వైపు కూడా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు రెండు కూడా చెక్ చేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఇప్పుడు నీట్గా చూసుకొని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే నడుము లూజ్ దగ్గర వరకు. ఇక్కడ కూడా ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. అందుకని నేను పట్టి అతకను అనమాట. పట్టి అతికేసుకోండి కింద నడుము పట్టి. ఇప్పుడు చూడండి మొత్తం రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ ఇద్దాం అనుకుంటున్నాను. సో కొద్దిగా ఓపెన్ చేశాను నేను. మొత్తం రెడీ అయిపోయింది చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో చూడడానికి, ఎంత నీట్గా ఉంది చూసారా. ఇక్కడ నేను వేస్తున్నాను ఇది ఇదంతా కూడా మనం ముందు కుట్టుకున్నాం కదా స్ట్రైట్గా, ఆ కుట్టు అనమాట. సో ఒక మార్కింగ్ వేసుకుని ఈ ఎగస్ట్రా క్లాత్ అంతా కూడా మనం ఎక్కడ ఎలాగైతే సైడ్కి కట్స్ ఇస్తామో అలా ఫోల్డ్ చేయాలి. చూడండి నేను చెప్తాను చూడండి. కాజా పట్టి అయితే డబుల్ ఫోల్డింగ్ చేసుకోకూడదు, సింగిల్ ఫోల్డింగ్ చేయాలి. ఎందుకంటే కాజాలకి వేయడానికి కావాలి కదా క్లాత్, అందుకుని నేనైతే సింగిల్ ఫోల్డింగ్ చేస్తున్నానండి. ఇలాగా మన డ్రెస్కి కట్స్ ఎలా కుడతాం అలా కుట్టాలన్నమాట. సో నేనైతే సింగిల్ ఫోల్డింగ్ చేస్తున్నాను కాజా కోసం. కొంచెం క్లాత్ అనేది బయటకు వస్తుంది. మళ్ళీ ఇలా తిప్పేసుకుని సో ఇదంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి హుక్స్ల కోసం అనమాట. సో పెద్ద ఫోల్డింగ్ చేసుకోండి. మీరు కుట్టేటప్పుడు మీకు అర్థమవుతుందండి. మనం ఎక్కడైతే గీతకి మార్కింగ్ వేసుకున్నా ఆ గీత వరకు వచ్చేయాలన్నమాట. మనం స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అది వచ్చేసి సైడ్ జాయింట్ లైన్ అనమాట. సో ఇదంతా క్లాత్ వెళ్ళిపోవాలి దాంట్లోకి. ఇది వచ్చేసి ఉక్సు పట్టి చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి రావాలన్నమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. కట్స్లా కుట్టుకోవాలి. మళ్ళీ ఫినిషింగ్ నీట్గా రావడానికి కట్స్కి కుట్టినట్టు, డ్రెస్కి కట్స్ కుట్టినట్టు సైడ్కి ఇంకోటి కుట్టుకో ఇంకో స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. చూడండి, అర్థమైంది కదా. మనం సైడ్కి ఆల్రెడీ ఒక స్ట్రేట్కి ఒక స్టిచ్ వేసాం, కొంతవరకు విప్పేసుకోవాలి. విప్పుకున్న తర్వాత సింగిల్ ఫోల్డింగ్ ఒకటి చేయాలి, అది కాజా పట్టి కోసం. డబల్ ఫోల్డింగ్ ఒకటి చేయాలి, అది ఉక్సు పట్టి కోసం. మీరు చేస్తే, నేను చెప్పినట్టు చేస్తే మీకు వచ్చేస్తుంది. నేను మీరు చూసేదానికన్నా మీరు ఒకసారి చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా ఒక దాని మీద ఒకటి ఇలా పడుతుంది అనమాట. కింద ఏమో కాజాలు, పైన హుక్స్లు ఇలా వస్తుంది. ఒకటేమో సింగిల్ ఫోల్డింగ్ చేశాను, ఒకటి డబుల్ ఫోల్డింగ్ చేశాను. సింగిల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత అంటే ఒక మూడు ఇంచులు అనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఫోల్డ్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వచ్చింది. ఇలా వస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. మీరందరూ అడిగారని వెంటనే పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.